ప్రభుత్వ ఉద్యోగి ఘోరం, డెబ్బై కోట్ల అక్రమాస్తులు, సీఎం చంద్రబాబు సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే,
వైసీపీ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ వ్యక్తిగత సహాయకుడిగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పనిచేసిన వైద్యారోగ్య శాఖ ఉద్యోగి గొండు ఇంట్లో అవినీతి నిరోధక శాఖ సోదాలు నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కృష్ణదాస్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో ఆయన కుటుంబ సభ్యుల పేరిట భారీ మొత్తంలో అక్రమంగా సంపాదించారనే ఆరోపణలు వచ్చాయి. శ్రీకాకుళం, విశాఖ జిల్లాల్లోని ఆరు ప్రాంతాల్లో ఏకకాలంలో అధికారులు సోదాలు నిర్వహించారు. ఇరవై ఎకరాలకు పైగా భూమి, విశాఖ, శ్రీకాకుళం సహా పలు ప్రాంతాల్లో పలు ప్లాట్లు, ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు, కిలో బంగారు ఆభరణాలు, పదకొండు పాయింట్ ముప్పై ఆరు కిలోల వెండి వస్తువులను కనుక్కున్నారు. వీటి మార్కెట్ విలువ డెబ్బై కోట్లకు పైగా ఉన్నట్లుగా గుర్తించారు. అయితే అనంతరం అక్రమాస్తుల కేసులో గొండుని అరెస్ట్ చేశారు. సామర్లకోట మండలం బుడితి సామాజిక ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నటువంటి గొండు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక అప్పటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ధర్మాన కృష్ణదాస్ వద్ద పిఏగా చేరారు. ధర్మాన వద్ద పనిచేసినంతకాలం ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షలు వసూలు చేశారని, ఇసుక అభివృద్ధి పనులు అన్నింటిలోనూ కమిషన్లు తీసుకున్నట్లుగా ఆరోపణలైతే ఉన్నాయి.